క్యాన్సర్ ఉన్న వాళ్ళు మొక్కజొన్న పొత్తులను తినకూడదని ఎంతమందికి తెలుసు? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొక్కజొన్న పొత్తులు రిమూవ్ చేయడానికైతే రిమూవ్ బ్లేడర్ని అయితే ఆర్డర్ పెట్టాను, అందువేలో ఉంది. ఆ బ్లేడ్ వచ్చేస్తే మీకైతే కంపల్సరీ చూపిస్తాను మళ్ళీ ఒక షార్ట్ వీడియో చేసి. ఇప్పుడైతే మొక్కజొన్న కంకుల సీజన్ కాబట్టి రేట్ తక్కువలో మంచి క్వాలిటీలో మొక్కజొన్న పొత్తులు అయితే వస్తాయి. నవంబర్ అలా అయితే పప్పులు తక్కువగా ఉంటాయి, లోపల కంకి మాత్రమే మిగిలి ఉంటుంది. సెప్టెంబర్ మంత్ అయితే చాలా చీప్ గా దొరికిపోతాయి ఇవైతే మనకి. చాలా టేస్టీగా ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్స్ కూడా లభిస్తాయి. ఈవినింగ్ స్నాక్స్ గా తీసుకోవడానికి బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను నేనైతే. కుక్కర్ లో మొక్కజొన్న పొత్తులు మునిగే వరకు వాటర్ పోసి మనమైతే ఉడికించుకుంటే సరిపోతుంది. బాగా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవైతే మా ఊర్లో అయితే ఒక చిన్న కప్పు ఫిఫ్టీ రూపీస్ అలా అమ్ముతారు. ఉప్పు కారం మసాలా వేసి మిక్స్ చేసి ఇస్తారు. పెద్ద టీ కప్పు సైజ్ లో ఇస్తారు మా ఊర్లో అయితే, కర్నూలులో చందనా బ్రదర్స్ లైన్ లో. మీ ఊర్లో వీటి కాస్ట్ ఎంత ఉంటుంది కామెంట్ చేయండి. టేస్ట్ విషయానికి వస్తే చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని ఉడికించి తీసుకోవడం వల్ల న్యూట్రిషన్ వాల్యూస్ కూడా కాల్చినప్పుడు కంటే ఉడికించినప్పుడు అందులో సమృద్ధిగా లభిస్తాయి. ఉప్పు వేయడం మర్చిపోయాను నేను ఉడికించేటప్పుడు, మళ్ళీ ఉడికిన తర్వాత ఉప్పు వేసి కలిపాను. వీటినైతే మా ఊర్లో సీజన్ కాబట్టి ఒక కంకి అనేది నైన్ రూపీస్కి అయితే సేల్ చేస్తారు. మీ ఊర్లో రేట్స్ ఎలా ఉన్నాయి? వీటిని హోమ్ మేడ్గా తయారు చేసుకుంటే వీటిపై పెప్పర్ అలాగే ఆమ్చూర్ మసాలా వేసుకుంటే వెరీ టేస్టీగా ఉంటుంది. కొద్ది పాలలో మసాలా ఇలాంటి సలాడ్స్కి యూజ్ చేయడం వల్ల అంత హానేమీ కాదు. టేస్ట్ కోసం వేడిగా ఉన్నప్పుడు ఇలా కొరుక్కొని తింటే చాలా బాగుంటాయి. మీరు మాత్రం వెళ్ళే ముందు సపోర్ట్ చేసి లైక్ ఇచ్చి వెళ్ళండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Have a nice day. Bye friends అందరికీ.